Hey guys, welcome to akkidiariesss. ఈరోజు వ్లాగ్ ఏంది అంటే మీకు ఆల్రెడీ thumbnail చూడగానే అర్థమైపోయి ఉంటుంది. మా మమ్మీ ఈరోజు ఇంట్లో పూజ చేస్తుంది అనమాట, వైభవ లక్ష్మీ పూజ. అంటే మమ్మీ ఆల్మోస్ట్ 11 వీక్స్ చేస్తుంది పూజ. ఈరోజు లాస్ట్ డే అనమాట. సో ఆల్రెడీ మొత్తం ఆల్మోస్ట్ రెడీ చేసేసింది. నేను కాలేజ్ నుంచి ఇప్పుడే వచ్చాను. సో అది ప్రిపేర్ చేసేటప్పుడు నేను క్యాప్చర్ చేయలేకపోయా, వీడియో చేయలేకపోయా. మా అక్క కూడా ఇప్పుడే వచ్చింది. హాయ్ హాయ్. ఇప్పుడు మా మమ్మీ కూడా ఫ్రెష్ అప్ అయ్యి మేము కూడా రెడీ అయిపోయి. సో గైస్, మా అక్క అయితే ఆల్రెడీ రెడీ అయిపోయింది, వెళ్ళిపోతుంది మా అక్క వీడియోలో పెడుతున్నా అని చెప్పి. She shy girl guys. చూడండి, చూపించట్లే, కట్టె వెనకాల దాచుకుంటుంది. ఇది కూడా పెడతాను నేను బ్లాగ్లో, కట్టె వెనకాల దాచుకుంటుంది అని చెప్పి.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
లేకపోయినా నేను పూజ దగ్గర కూర్చున్నప్పుడు చూపిస్తా గైస్ మా అక్కను. చూపించట్లే, నేను చూపిస్తా మీకు.
బంగారమ్మ సింగారమ్మ.
నవ్వచ్చు కదా. ఫేస్ ఎట్లా పెడుతుంది తెలుసా గాయస్ మా అక్క? My face like that only, అట్లనే పెడుతుంది. My face like that only.
Why is your face like that? My face like that only. What?
No expression ఎప్పుడు ఉండదు guys expression. So guys, face wash అయితే అయిపోయింది. సో రెడీ అయిపోతుంది. సో రెడీ అయితే అయిపోయినా గాయస్. హెయిర్ ఒక్కటి వేసేసుకుంటే అయిపోతుంది అనమాట. నాకు క్లచ్ ఏది గాయస్, ఇక్కడ పెట్ట కనిపిస్తలేదు. ఇట్లుంటది మన నాగమ్మ.
నేను పిలుస్తా, వస్తున్నా కానీ
అయిపోయింది గాయస్, నేను రెడీ అయిపోయా. This is my outfit.
అందుకే నేను ఇస్తా.
మా మమ్మీది కూడా అయిపోయింది అనుకుంటా. మా మమ్మీ కూడా రెడీ అయిపోయింది. మమ్మీ అయిపోయిందా?
అయిపోయింది. ఇంట్లో పూజ చేసి పూజ స్టార్ట్ చేస్తా.
ఇంట్లో పూజ చేసి ఇంకొక 5-10 మినిట్స్లో పూజ స్టార్ట్ చేసేస్తుంది మా మమ్మీ కూడా.
రెడీ అయిపోయినా.
అక్కడ ఇక్కడ పూజ చేసేసి
7:30 అంతే ఫోన్ చేసి.
మా మమ్మీ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది గైస్.
గాయస్.
అంతలో స్టాక్ రోజు రోజుకు తగ్గుతుంది. ఈ విధంగానే ఆ పట్టణంలో కూడా దుర్మార్గం, అవినీతి పెరిగిపోయినాయి. తాగుడు, జూదం, గుర్రపు పందాలు, వ్యభిచారం.
పని చెయ్యాలి గాయస్. కొబ్బరికాయ కొడితే సగం నీళ్ళు కిందనే పడ్డాయి గాయస్, మొత్తం పడిపోయినాయి అంట.
సగమా మొత్తం తీర్థం తీసుకోవడానికి కూడా లేవు.
ఓ షిట్ మ్యాన్.
మొత్తం పడిపోయింది.
పూజ అయిపోయిందా మమ్మీ ఇప్పుడు?
కొంచెం ఉంది.
ఇంకా కొంచెం ఉంది.
మిగతా వడ అన్ని చేయాలి.
గంట గాయస్, గంట హారతి పట్టుకో.
విష్ణుదాత ఉమారమ బ్రహ్మహి తుమ్ హి జగదాత సూర్య చంద్ర మధ్యాహ్నక నారద ఋషిగాత ఓం జయ లక్ష్మీ మాత మై జయ లక్ష్మీ మాత తుమ్.
మా అక్క ఏం చేస్తుంది తెలుసా గాయస్ మీకు? వావ్ వడాస్. నేను బ్యాక్ కెమెరా పెడతా ఆగండి. వామ్మో వేసింది గాయస్, అది చిల్లుతుండే, ఈమె ట్రై చేసింది ఇక.
గైస్ మీకు ఈ ట్రిక్ తెలుసా?
ట్రిక్ లేదు చెప్పకాలి, బతకాలి అనుకుంటారు. ఇప్పుడు మేమే 108 ఫోన్ పెట్టుకొని పెట్టుకోవాలి.
ఎందుకు చాలా బాగా వస్తాయి జాలితో వేస్తే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
జాలితో వేస్తే వస్తే మన అక్క ఇస్తుంది అందుకే రావు.
ఎగ్జాక్ట్ వస్తాయి. కొంచెం చిన్న పెట్టు స్టవ్.
వామ్మో వామ్మో
అయ్యో అట్లా వేస్తున్నావేంది? చిన్నగానే స్టవ్.
ఇట్లుంటుంది గాయస్ మా అక్క పని చేస్తే.
ఊరికే వాటర్ పెట్టద్దు.
వామ్మో
ఇక్కడ ఇక్కడ దేవుడి దగ్గర
చిల్లడట్టే ఉంది ఆ ఆయిల్. నేను ఇప్పుడు ఏం చెప్తా అంటే ఇక్కడికి వస్తా.
ఈ ట్రిక్ తెలుసా అందరికి అసలు?
ఏం ట్రిక్ అమ్మా?
జాలితో జాలి పైన వడలేస్తే
జాలి జాలి ఉంటుంది కదా, టీ జాలి, దానికి కొన్ని వాటర్ ఇగో ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా వదిలేసి దీనిపైన వడలాగా ఇట్లా పెట్టాలన్నమాట.
వాళ్ళకి తెలుసులే.
ఇట్లా పెట్టి నీకు చెప్పిరా తెలుసా?
ఎట్లా తెలుస్తుంది?
ఇట్లా హోల్ చేస్తే,
వాళ్ళు వడలు వేసుకోరా?
ఇలా వేసుకోవాలి కదా.
ఇట్లా హోల్ చేసి ఇట్లా ఇట్లా వేస్తే నీట్గా వస్తుంది అనమాట వడ. కష్టపడాల్సిన అవసరం లేదు.
ట్రిక్ అంట గైస్, యూజ్ చేసుకోండి మా అక్క చెప్తాను.
ఇది మా మమ్మీ నాకు చెప్పింది, నేను నీకు చెప్తున్నా.
ఓకే, నేను హాల్లోకి వెళ్ళిపోతా. నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మా మమ్మీ ఈ పూజ యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ చేస్తుంది అనమాట. కానీ ఎవ్రీ ఇయర్ 5 వీక్స్ చేస్తుంది. కానీ ఈ ఇయర్ 11 వీక్స్ చేసినావు కదా మమ్మీ? 11?
11.
ఈ ఇయర్ 11 వీక్స్ చేసింది. ఎందుకంటే మా తాతకి హెల్త్ బాగాలేకుండా మొన్నటి వరకు.
సో అది మంచిగా అవ్వాలి, మా తాత క్యూర్ అవ్వాలని చెప్పి మొక్కి 11 వీక్స్ చేసింది అనమాట. మా మమ్మీ ఎవ్రీ ఇయర్ ఏది అనుకొని చేసినా అది అవుతుందంట కదా మమ్మీ?
అలా అని ఏదంటే అది కాని కోరికలు కోరుకుంటే కుదరవు, తీరవు.
ఇలా చిన్న చిన్నవి ఇలా మా తాతకి క్యూర్ అవ్వాలని అట్లా. మా తాత ఇది మా తాతకి హెల్త్ బాగాలేనప్పుడు స్టార్ట్ చేసింది మా మమ్మీ. ఇప్పుడు 11th week
బాగాలేనప్పుడు చేయలే, బాగాలేనప్పుడు మొక్కిన శ్రావణ మాసంలో స్టార్ట్ చేసిన.
బాగాలేనప్పుడు మొక్కింది. ఇప్పుడు 11th week ఎండింగ్కి వస్తుంది. మా తాత కూడా క్యూర్ అయిపోయినాడు, మంచిగా అయినాడు ఇప్పుడు అట్లా. అక్క
నాకు బండి కీస్ కావాలి.
బండి కీసా చూడండి గాయస్, అక్క రోజు మా మమ్మీతో ఇద్దరు ముచ్చట వేస్తూనే ఉంటారు. ఈరోజు పూజ రమ్మంటే మా అక్క ఇంకా బిజీగా ఉంది, బోటెక్ బిజీ
కొంచెం. మీకు కూడా ఏమన్నా బ్లౌజెస్
మీకు కూడా ఏమన్నా బ్లౌజెస్ అవన్నీ కావాలంటే ఎస్ఎస్ బోటిక్ ఇన్స్టాగ్రామ్ లో ఉంటుంది గైస్, do message.
అయ్యో మరి కనబడతలేదు కదా.
ఇగో అక్క కీస్. మా సంధ్యకి ఇంకా వస్తలే, ఓ ఫోన్ చేస్తారు మనీ. లేదు మమ్మీ వేస్తుంది కదా. హాయ్ చెప్పు సోనక్క నా యూట్యూబ్కి. Hello aunty, hi.
చేస్తాం మమ్మీ అని చెప్పి
అక్క రాలే మీ అక్క?
హలో.
సార్ అందరికి 7:30 చెప్పిన. ఇక నీ పిల్లలు 5 దాటింది, 5 దాటి ఎవరిని పిలిచింది తొందరగా.
మా మమ్మీ పసుపు బొట్టుకు పిలుస్తున్నారు గైస్, మా నైబర్స్ అనమాట.
అంటే ఊక టెన్షన్ టెన్షన్ వాడు హాఫ్ అన్ అవర్ లేట్ చెప్పింది బెటర్ కదా అని
మీ పూజ అయ్యేలోపు మా వంట అయిపోయింది.
దీప్తి అక్షయ, నా పేరే గైస్ అక్షయ.
నేను వంట చేయాలి.
హాయ్ చెప్పు అక్షయ.
వస్తున్నా.
వస్తురంట ఏడున్నర దగ్గర ఇంటి.
ఏమని పిలవాలంట?
మరి స్పైడర్ గల్లీలు ఉన్న వాళ్ళందరికీ సంధ్య అని ఈ బయటనే కనబడండి.
స్పైడర్ మ్యానా? స్పైడర్ మ్యాన్ అని పిలవాలా నిన్ను? స్పైడర్ మ్యాన్ అంటే పలుకుతావా?
నేనేమన్నా
ఈ అటువై
హాయ్ స్పైడర్ మ్యాన్.
చెప్పొచ్చినవా?
చెప్పు హాయ్ అక్కని.
హాయ్ చెప్పు మరి, స్పైడర్ మ్యాన్ అనలేకపోతే
తొందరరా.
అయితే ఆడికి
మీ మమ్మీ కట్
చెప్పు.
నా పేరు అడిగితే
చేసి అన్నాను ఇక్కడ పెట్టుకుంటాం.
ఏంది రోహిత్ స్పైడర్ మ్యానా?
చెప్పు మా అక్కకి.
అవునా?
నోరుతో చెప్పు, నోరుతో.
నువ్వు చెప్పకపోతే ఇక ఎవ్వరు పిలవకండి స్పైడర్ మ్యాన్ అని, ఓకేనా?
అయితే నా పేరు చెప్పలేదా?
ఎవ్వరు పిలవరు ఇక స్పైడర్ మ్యాన్ అని, రోహిత్ అని పిలుస్తారు.
అదో అక్క చూడు ఏమంట,
తీ నోట్లో.
హాయ్ చెప్పు మరి, స్పైడర్ మ్యాన్ అంటాం.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
స్పైడర్ మ్యాన్ అక్క నా పేరు అని చెప్పి చెప్పవా?
Bye spider man.
చెప్పు అక్క బాయ్ అని చెప్పు.
బాయ్ అన్నా చెప్పు ఇక.
చెప్పు మరి అక్క బాయ్ అని చెప్పు.
ఇక స్పైడర్ మ్యాన్ అని పిలిచుడే లేదు ఇక నేను.
మరి అక్క పెంచలే స్పైడర్ మ్యాన్ అని.
అక్కడికి ఇద్దామని
ఎక్కడ ఉంటారు మీ అక్క వాళ్ళు?
ఆ షాపు రండి.
బాచి పెట్టేసుకో, బాచి పెట్టేసుకో, బాచి పెట్టేసుకో.
మా నాని కూడా వచ్చేసింది గాయస్. హాయ్ నాని.
దగ్గర పెట్టుకో, దగ్గర.
మీ మీద కూర్చోబెట్టుకున్నా. ఏం పెట్టుకోపోదు నిన్ను. నిన్ను ఎత్తుకోవద్దు అనుకుంటున్నావా?
ఇలా పెట్టుకుని.
అది.
ఎత్తాను, ఇంటికి వెళ్ళాక తినాలి, ఇక్కడ కాదు. ఇంటికి వెళ్ళాక లేకు ఒకసారి పైకి లేకు.
ఆకలి అవుతుంది గాయస్ నాకు ఇవన్నీ చూస్తే.
మా మించులు తీసిన వచ్చింది సేమ్.
హంగ్రీ గాయస్. నన్ను చేయనీకి వస్తలే వస్తలే అన్నది. ఇది చూడండి ఎన్ని చేసిన నేను.
అంత సీన్ లేదు, అవన్నీ ఆమె చేయలేదు. మమ్మీ కొన్ని చేసిన తర్వాత స్టార్ట్ చేసింది.
ఏ లేదు, అక్కనే చేసింది.
ఏడునే అసలు అవి.
మమ్మీ చేయలేదు అసలు, నేనే చేసిన.
అక్కనే చేసింది.
Okay, well done, good job.
అయిపోయినాయి, లాస్ట్కి వచ్చేసి.
ఆకలి అవుతుంది గాయస్ నాకు.
ఆకలి అయితే ఆవు గైస్.
మమ్మీ ఇప్పుడు ఎంగిల్ చేయొద్దా? తినొద్దా?
మా మమ్మీ కూడా నాగని గాయస్ అంట.
జర ఉండు నాన్న కొంచెం.
మా మమ్మీ కూడా టెన్షన్ టెన్షన్ నవ్వుతూ టెన్షన్ టెన్షన్ ఉన్నారు గాయస్ అందరూ.
మా ఇంట్లో ఉంటుంది.
మా సన్నక్క రింగ్ పోయింది, గోల్డ్ రింగ్.
ఇప్పుడు ఉంగరం కోసం చూస్తుంది, లేకపోతే చూడకు.
ముందే గోల్డ్ అయితే ఫుల్ అయిపోయింది.
అయితే దీన్ని పెట్టుకోదా అని అన్నా.
మా నాని ఏమో గోల్డ్ కమ్మలు పోయినాయి, దొరికితే ఎట్లయినా.
అంటే వీడియో తీసి వదిన ఫస్ట్ ఆడికి పోదాం పా.
మా పెద్దమ్మ కూడా వచ్చేసింది గాయస్, మా పిన్ని కూడా వచ్చింది.
ఇలా దసరా నాడు మరి బతుకమ్మ పండుగ నాడు దసరా మంచిగా అయితే అసలు అబ్బాయి ఎట్లా చూస్తే ఇక తల్లి చూడాలి ఇక.
అక్క దొరుకుతుంది
మా నాని కమ్మలు పోయినాయి గాయస్, మొక్కుతుంది ఎట్లయినా దొరికితే నాని,
వస్తుంది కదా తీసుకుందంటే ఇక చూడు.
ఇప్పుడు సంధ్యకి కమ్మలు దొరికి,
దొరికితే ఇక.
సంధ్యక కమ్మలు ఉంగరాలు దొరకాలి.
రింగు దొరికిందంటే
మా సంధ్యక్క కూడా రింగ్ మిస్సింగ్ అనమాట, వెతుకుతుంది.
అమ్మవారి సంధ్య దేవుడు వద్దు పోతుందా.
అవి వచ్చింది.
చూసిరా పొయ్యి అని ఇస్తున్న బాగానే.
అయ్యో
ఏ బండి కాడికి వచ్చింది మా ఇంటికి.
ఈమె డ్యాన్స్ చేస్తుంది. ఈ పద్మ బిడ్డ అట్లనే చేస్తుంది.
అది గుల్లగుల్ల అవుతుంది మరి.
ఎందుకవుతుంది?
ఎందుకు
గింత పెద్ద ఉందో గులుగులు అవుతుందా నీకు?
అది పెద్ద చిన్న ఏముంది దానికి? మా అక్క రింగ్ దొరికింది గాయస్ ఫైనల్ గా.
లేకపోతే కొబ్బరికాయ కొట్టిస్తుంది అనిపిస్తుంది ఈరోజు.
తప్పు చేసినా నన్ను క్షమించు. ఇది ఎట్లా పలిగింది?
కొట్ట ఏం కాదు, మంచిగా పువ్వు వచ్చింది.
ఎట్లా పలకాలి?
కొట్ట ఏం కాదు, కొట్టు.
పలిగింది ఇట్లా.
పువ్వు వచ్చింది ఇట్లా. ఏమంటారు? శుభం.
అమ్మ తల్లి, నాకు ఇంకా మంచిగా ఆనందం అయిపోయింది పో తల్లి. ఏదైనా పలిగింది కన్నా.
ఇక్కడ పెట్టు, ఏం కాదు, ఇక్కడ పెట్టు.
ఖుషి అక్క, ఇక అక్క హ్యాపీ ఇక.
అయ్యాం కదా అని పువ్వు వచ్చింది.
ఫుల్ అంటే ఫుల్.
కొబ్బరికాయ కూడా.
సో ఇక్కడైతే వ్లాగ్ ఎంజాయ్ చేస్తున్నా guys. Do like, share, comment and subscribe akkidiaries and don't forget to hit the bell icon for regular updates.